ఇప్పుడు మార్చి పదిహేను కనీసం తాగడానికి మంచినీళ్ళు లేవు అమీర్పేట్లో మాకు ట్యాంకర్ని తెప్పించుకుంటున్నాం కోటి ఇరవై లక్షల మంది హైదరాబాద్ సికింద్రాబాద్లో నాలుగు కోట్ల మంది తెలంగాణలో మంచి లేని లేని మార్చిలోనే లేవంటే మరి ఏప్రిల్ మే జూన్లో ఎలాగుంటాయి ఒక్కసారి ఆలోచించు ముఖ్యమంత్రి అవ్వడం అంటే సమిట్ పెడతాను ఇన్వెస్ట్మెంట్స్ తెస్తానన్న ధ్యానం లేదే మరి ఇప్పుడు నువ్వేదో భారత సమిట్ పెట్టి నువ్వు పెడితే ఎవరు వస్తారు ఒకసారి అర్థం చేసుకో దేవుడు మనల్ని ఎందుకు కలిపాడు నేను పోటీ చేయకుండా వరంగల్లో నీకు ఎందుకు మద్దతు ఇచ్చాను రాష్ట్రాన్ని బాగు చేయడానికి అప్పులు తీర్చడానికి అభివృద్ధి చేయడానికి మంచి చేయడానికి మరి నువ్వేం చేస్తున్నావు బిజెపి వాళ్ళు గెలిపిస్తున్నావు అలాగే రాహుల్ గాంధీకి కాంగ్రెస్కి మూట్లు మోస్తున్నావు అని అందరూ చెప్తున్నారు ఇప్పుడు దోచుకోవడం దాచుకోవడం పంచిపెట్టడమేనా లేదా ప్రజల మీద ధ్యానం ఉందా నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకుంటున్నారు రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు మంచిని లేకుండా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి విద్యా వైద్యం అన్నది కనిపించట్లేదు పదిహేను నెలల్లోనే నువ్వు ఇంత ఫెయిల్డ్ ముఖ్యమంత్రి అయితే